హలో, జనసేన పార్టీకి మన దేశంలోనే కాదు దేశ విదేశాల్లో కూడా మంచి నేము ఉన్న పార్టీ అని భావించిన వారు ప్రతి ఒక్కరూ కూడా జనసేన పార్టీని విడిచిపెట్టకుండా గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి గెలిపిస్తారని నేను భావిస్తున్నాను. కాపు నాయకులు కూడా మన జనసేన పార్టీ వైపుకే తిరుగుతారు. ఇంత మంచి నాయకుడిని మనము ఎలా వదులుకుంటామని భావించిన వారు ప్రతి ఒక్కరూ కూడా గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి గెలిపించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.